క్రిస్మస్ పండగ చేసుకున్నాడు అక్కడ. విన్నారా? అంటే దేవునికి అయిష్టమైన సంబంధాలు కొన్ని ఉంటాయి, వాటిని వదులుకోవటమే నిజమైన క్రిస్మస్. తమ్ముడు చెల్లి, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఇంటి మీద స్టారు పెట్టి ఇంట్లో బారు పెడితే అది క్రిస్మసా చెప్పు? ఇంటి మీద స్టారు పెట్టి ఇంటి లోపల బీర్ బాటిల్స్ పెడితే అది క్రిస్మసా? ఎలాంటి క్రిస్మస్ పండుగలు దేవునికి అసహ్యం. మీ పండగలు నాకు అసహ్యం అంటాడు దేవుడు. విచిత్రం తెలుసా, ప్రపంచ దేశాల్లో మద్యం ఎక్కువగా అమ్ముడుపోయేది, ఈ డిసెంబర్ మాసంలోనేనట. ఎందుకు? పండగ పేరిట తెగదాగేస్తారు. పండగ పేరిట తెగదాగేసి చిందులేసి తాగి తందనాలాడి ఇంటి మీద మేము క్రైస్తవులు అని స్టారు పెడతారు. స్టారు పెట్టడం తప్పు కాదు, స్టారు పెట్టడం తప్పు కాదు. స్టారు పెట్టి ఇంటి లోపట నువ్వు బారు పెడితే, ఇంటి మీద స్టారు పెట్టి ఇంటి లోపట భార్యాభర్తల మధ్యలో వారు జరిగితే అదేం క్రిస్మస్? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి అయిష్టమైన అలవాట్లు ఏవైనా ఉన్నాయా? సిగరెట్ అలవాటు ఉందా? అది వదిలేయి, అదే నిజమైన క్రిస్మస్. మందు అలవాటు ఉందా? ఈరోజు వదిలేయి, అదే నిజమైన క్రిస్మస్. సెల్ ఫోన్లో ఫోర్నోగ్రఫీ చూసే అలవాటు ఉందా? అది వదిలేయి, అదే నీ జీవితంలో నిజమైన క్రిస్మస్. దేవునికి అయిష్టమైనవి ఏవైతే ఉన్నాయో, తమ్ముడు చెల్లి, ఎవరైనా ప్రేమించావా? వివాహం చేసుకుందాం అనుకుంటున్నావా? నీ మనసాక్షి తప్పు చేస్తున్నావని నిన్ను గద్దిస్తుందా? వివాహమైన తర్వాత కూడా అక్రమ సంబంధాల్లో బ్రతుకుతున్నావా? ఆ రాంగ్ రిలేషన్ ఈరోజు కట్ చేసుకో అంటున్నాడు ప్రభు. తొలగించుకొని నీతో మాట్లాడుతున్నప్పుడు, అయ్యా నీ మాటకు నేను లొంగిపోతున్నానయ్యా, ఆ వ్యక్తితో ఉన్న బంధాన్ని ఈరోజు తెంచుకుంటున్నా, ఆ అమ్మాయితో ఉన్న సంబంధాన్ని తెంచుకుంటున్నా, ఈ దురలవాటును వదిలిపెడుతున్నా, నాకున్న ఈ వ్యసనాన్ని వదిలిపెడుతున్నా, ఒక నూతన వ్యక్తిగా నేను మారుతున్నా అని దేవుని వాక్యం వింటుండగా ఆయన వాక్యానికి నువ్వు లొంగితే, వాక్యానికి లోబడితే ఇదే నీ బ్రతుకులో నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ మాస్ అనగా లొంగిపోవుట, పూర్తిగా వంగిపోవుట.